హాయ్ అండి, నమస్కారం అండి. ఇప్పుడు మీకు ఇంకా కొన్ని సంగతులు చెప్తానండి. షట్ చక్రవర్తులు ఎవరు, ఎంతమంది? హరిశ్చంద్రుడు, నలుడు, పురుకుష్ఠుడు, పురూరవుడు, సగరుడు, కార్తవీర్యార్జునుడు. వీళ్ళు షట్చక్రవర్తులు. వీళ్ళని ఎప్పుడూ గనక తలుచుకుంటూ ఉంటే మంచిది అని చెప్పి చెప్తారు. తర్వాత సప్త ఋషులు ఉన్నారు. సప్త ఋషులు కశ్యపుడు, అత్రి, భరద్వాజముని, తర్వాత విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్నులు. వీళ్ళు సప్త మహర్షులు. ఈ సప్త మహర్షులు మనము సప్త మహర్షుల్ని దర్శించవచ్చు. నక్షత్ర రూపంలో ఉంటారు వాళ్ళు సప్త మహర్షులు. ఇప్పుడు రాత్రిపూట మీరు ఆకాశంలో కనుక చూస్తే ఉత్తర దిక్కుగా ఇట్లా కొడవలి ఆకారంలో తోకలాగా, కొడవలి తలకాయి తోక ఎలా ఉంటుందో ఇట్లా కింద తోకలాగా ఉంటుందన్నమాట. ఆ తోకకి మొదటి తోక మొదటి నక్షత్రం వదిలేసి రెండో నక్షత్రం అనమాట. ఆయన వశిష్ఠుడు. ఆ పక్కనే అరుంధతి అనేటటువంటి నక్షత్రం, ఆయన భార్య అరుంధతి దేవి ఉంటుంది. ఆమె మినుకు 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 అంటూ చాలా ఎర్రగా ఉంటుందన్నమాట. నక్షత్రం చిన్నగా మెరుస్తూ ఉంటుంది. మీరు గమనించవచ్చు, చూడొచ్చు కూడా ఈ యొక్క సప్త మహర్షులని. తర్వాత సప్త ద్వీపాలు అని ఉన్నాయి. సప్త ద్వీపాలు అంటే జంబూ ద్వీపము, ప్లక్ష, కుశ, క్రౌంచ, శాఖ, శాల్వల, పుష్కర ద్వీపాలు. ఇవి సప్త ద్వీపాలు అంటారు వీటిని. తర్వాత ఇంకొకటి అరుణ పారాయణం ఉంది. అరుణ పారాయణం చేస్తే చాలా మంచిది. చేసినా చేయించినా కూడా ఈ రుణ బాధలు, రోగ బాధలు తొలుగుతాయి అని చెప్పి చెప్తారు. ఈ అరుణం యజుస్మార్త మంత్ర పాఠంలో ఉంటుంది. స్మార్తం చదువుకున్న వారు ఎవరి చేతనైనా కూడా పారాయణ చేయించుకోవచ్చు, చాలా మంచిది. ధన్యవాదాలండి.